హలో గైస్, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, ఈరోజు వీడియోలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ మూవీ మూడు వారాలని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఇరవై ఒక్క రోజుల్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి ఇరవై ఒక్క రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అలాగే Kantara చాప్టర్ వన్ కూడా రెండు వారాలని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అంటే పద్నాలుగు రోజులను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి రెండు సినిమాలకు సంబంధించి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. దాంతోపాటు ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో యూనిక్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే ఒక పోల్ పెట్టాను. మన ఇండియన్ క్రికెటర్ ఎవరైతే కింగ్ విరాట్ కోహ్లీ ఉన్నాడో విరాట్ కోహ్లీ బయోపిక్ని ఒకవేళ మన తెలుగు ఇండస్ట్రీలో, అంటే మన ఇండియన్ ఇండస్ట్రీలో, సారీ తెలుగు ఇండస్ట్రీ కాదు, మన ఇండియన్ ఇండస్ట్రీలో ఎవరైనా హీరో తీస్తే ఏ హీరోకి విరాట్ కోహ్లీ గారి పాత్ర బాగా సెట్ అవుతుంది, సూట్ అవుతుంది, వీళ్ళు సేమ్ అచ్చం విరాట్ కోహ్లీ లాగే ఉన్నారు, అలాంటి పాత్రను కరెక్ట్గా చేయగలుగుతారని ఎవరు అనిపిస్తారో అని చెప్పి పోల్స్లో నాలుగు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో విరాట్ కోహ్లీ బయోపిక్ని ఎవరు తీస్తే బాగుంటుంది, నాలుగు ఆప్షన్స్లో అల్లు అర్జున్, మన రామ్ చరణ్ తేజ్, రణబీర్ కపూర్, రణ్వీర్ సింగ్, ఈ నలుగురిని పెట్టడం జరిగింది. అంటే మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఇద్దరు, బాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ఇద్దరు. ఎందుకంటే ఫేస్ కొద్దిగా మ్యాచ్ అయ్యే విధంగా, విరాట్ కోహ్లీ గారికి కొద్దిగా మ్యాచ్ అయ్యే విధంగా నలుగురిని మాత్రం పెట్టడం జరిగింది. అల్లు అర్జున్, రామ్ చరణ్ తేజ్, రణ్వీర్ సింగ్, రణబీర్ కపూర్. సో ఈ నలుగురిలో ఎవరు విరాట్ కోహ్లీ గారి బయోపిక్ని చేస్తే బాగుంటుంది ఒకవేళ చేస్తే అనేది మన ఛానల్లో పోల్ ఉంది, వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేయండి. లేదంటే ఇక్కడ మీరు కామెంట్ చేసినా సరే ఇక్కడ కూడా కామెంట్ చేయండి. విరాట్ కోహ్లీ బయోపిక్ని ఒకవేళ తీయాల్సి వస్తే వీళ్ళ నలుగురిలో ఎవరు తీస్తే బాగుంటుంది, అల్లు అర్జున్, రామ్ చరణ్ తేజ్, రణ్వీర్ సింగ్, రణబీర్ కపూర్. సో మీ ఆప్షన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో లేట్ చేయకుండా ఏంటంటే రిషబ్ శెట్టి నటిస్తూ ఆయన దర్శకత్వం వహించిన Kantara చాప్టర్ వన్ మూవీకి సంబంధించి కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అని మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి పన్నెండు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా నాలుగు వందల అరవై ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే పదమూడో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి నిన్న అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా పదమూడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ cinema all India net collection వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా నాలుగు వందల తొంభై కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అంటే ఈ సినిమా రేపటి వరకు ఐదు వందల కోట్ల క్లబ్లోకి అయితే చేరుతుంది నెట్ కలెక్షన్ రూపంలో. సో ఈ సినిమా రేపటితో నెట్ కలెక్షన్ రూపంలోనే ఐదు వందల కోట్లను వసూలు చేసిన సినిమాగా అయితే ఒక రికార్డ్ని అయితే క్రియేట్ చేస్తుంది. అలాగే cinema all India gross collection వచ్చేసి ఐదు వందల ఎనభై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు అయితే ఈ సినిమా వసూలు చేయడం జరిగింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి దాదాపుగా ఒక్క వంద ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయలని వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా రిషబ్ శెట్టి నటిస్తూ ఆయన దర్శకత్వం వహించిన Kantara చాప్టర్ వన్ సినిమా దాదాపుగా ఆరు వందల తొంభై ఐదు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు అయితే ఈ సినిమా వసూలు చేయడం జరిగింది. సో ఈ సినిమా వెయ్యి కోట్లను అందుకోవాలంటే ఈ సినిమాకి ఒకే ఒక ఆప్షన్ ఉంది. ఏంటంటే సినిమా ముప్పై ఒకటి తారీఖు తర్వాత సినిమాకి సంబంధించి Kantara చాప్టర్ వన్ మూవీకి సంబంధించి దాదాపుగా అన్ని స్క్రీన్స్ తీసేయడం జరుగుతుంది. ఎందుకంటే మన ప్రభాస్ గారు నటించిన బాహుబలి ఎపిక్ రీ రిలీజ్ అవుతుంది అన్ని భాషల్లో. సో ఏంటంటే అన్ని భాషల్లో కూడా Kantara చాప్టర్ వన్ సినిమాకి సంబంధించి స్క్రీన్స్ అయితే తీసేయడం జరుగుతుంది. అంతో ఇంతో ఉంటే ఓన్లీ కన్నడ లాంగ్వేజ్లో మాత్రమే ఉండడం జరుగుతుంది. అయితే సినిమాకున్న టార్గెట్ ఏంటంటే ఈ సినిమా వెయ్యి కోట్లు అందుకోవాలంటే ఎగ్జాక్ట్లీ ఇంకో పదిహేను రోజులు టైం ఉంది కాబట్టి పదిహేను రోజుల్లో యావరేజ్గా రోజు సినిమా ఇరవై కోట్ల రూపాయలు వసూలు చేయాలి. ఇరవై కోట్ల రూపాయలు వసూలు చేస్తే సినిమా మూడు వందల కోట్లను వసూలు చేస్తుంది, వెయ్యి కోట్ల క్లబ్లోకి కింద మీద పడి పోతుంది. బట్ ఇప్పుడున్న ఆప్షన్, ఇప్పుడున్న కలెక్షన్స్ ప్రకారం ఏంటంటే సినిమా వెయ్యి కోట్ల కొట్టే అవకాశం అయితే లేదు. బట్ చావా రికార్డ్ని అయితే బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయి. చావా రికా కలెక్షన్ వచ్చేసి ఫైనల్ కలెక్షన్ వచ్చేసి చావాది ఎనిమిది వందల ఎనిమిది కోట్లు. మరి ఇప్పుడు కాంతారా ఆల్రెడీ ఏడు వందల కోట్ల వరకు రావడం జరుగుతుంది రేపటి కలెక్షన్స్తో, కాబట్టి చావా రికార్డ్ని అయితే బ్రేక్ చేస్తుంది. బట్ వెయ్యి కోట్ల వరకు అయితే వెళ్ళే అవకాశం అయితే ఈ సినిమాకి లేదు. మళ్ళీ ఇంకో సినిమా ఏంటంటే ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు. మొన్న ఒక కామెంట్ వచ్చింది, మనోడు ఎవడో అందులో కాంతారా సినిమాలో పనిచేశాడంట, ఆ సినిమా బడ్జెట్ వచ్చేసి దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు అంట. అంటే ప్రొడ్యూసర్ వచ్చి మనోడికి మాత్రమే చెప్పాడనమాట మూడు వందల కోట్లు అని చెప్పి. అఫీషియల్గా వెబ్సైట్లో ఉంటుంది ఒక సినిమాకి సంబంధించిన బడ్జెట్ ఎంత అని చెప్పి. సో అది తెలుసుకోకుండా నేను ఆ సినిమాలో పనిచేస్తాను, నాకు మూడు వందల కోట్లు అని చెప్పారు, నాలుగు వందల కోట్లు అని చెప్పారంటే అవి ఏదో సిల్లీగా కామెంట్స్ పెడుతున్నట్టు అవన్నీ. సో జెన్యున్గా పెడితే బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సుజిత్ దర్శకత్వంలో నటించిన ఓజీ మూవీకి సంబంధించి మూడు వారాలు ఇరవై ఒక్క రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అని మనం మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి వారంలో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఒక్క వంద డెబ్బై మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే రెండో వారంలో ఈ సినిమా దాదాపుగా ఇరవై కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే మూడో వారంలో కాంతారా చాప్టర్ వన్ సినిమాకి ఎక్కువ స్క్రీన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సినిమా ఓన్లీ ఓజీ సినిమా మన తెలుగు లాంగ్వేజ్లో మాత్రమే నడుస్తుంది కాబట్టి సినిమా దాదాపు నెట్ కలెక్షన్ వచ్చేసి మూడో వారంలో నాలుగు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. సో ఫైనల్గా ఈ సినిమా ఇరవై ఒక్క రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి బేసిక్గా ఇది పాన్ ఇండియా మూవీ అయినప్పటికీ ఎక్కువ కలెక్షన్స్ వచ్చింది ఓన్లీ మన తెలుగులో నుంచే. ఎందుకంటే ప్రాపర్గా ప్రమోషన్ చేయలేదు కాబట్టి సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ ఓన్లీ మన తెలుగు నుంచి మాత్రమే రావడం జరిగింది. ఈ cinema all India net collection వచ్చేసి ఒక్క వంద తొంభై ఆరు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే cinema all India gross collection వచ్చేసి రెండు వందల ముప్పై నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి ఈ రోజు వరకు ఎనభై ఏడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలని వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా సుజిత్ దర్శకత్వంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇమ్రాన్ హష్మి, ప్రకాష్ రాజ్, ప్రియాంక మోహన్, శ్రేయారెడ్డి, అర్జున్ దాస్ ప్రధాన పాత్రలు నటించిన ఓజీ సినిమా ఈ రోజు వరకు దాదాపుగా మూడు వందల ఇరవై రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు అయితే ఈ సినిమా వసూలు చేయడం జరుగుతుంది. మరి ఇంకొంచెం టైం ఉంది కాబట్టి సినిమా ఇంకా ఎంతవరకు వెళ్తుందో అనేది చూడాలి. అలాగే ఓజీ సినిమా విషయంలో కూడా రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ ఒక వీడియో చేసినప్పుడు ఓజీ సినిమాకి ఐదు వందల కోట్లు రావడం జరిగింది, నువ్వు తప్పు చెప్తున్నావు, నువ్వు మూడు వందల కోట్లు మాత్రమే చెప్తున్నావు, మూడు వందల ఇరవై కోట్లు మాత్రమే చెప్తున్నావు, ఓజీ సినిమాకి ఆల్రెడీ ఐదు వందల కోట్లు వచ్చింది, బట్ ఎందుకు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయట్లేదంటే ప్రొడ్యూసరు ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని చెప్పి బయటికి అనౌన్స్మెంట్ చేయట్లేదంట. అరే మాట్లాడితే కనీసం ఒక అర్థం ఉండాలిరా నాయన. పవన్ కళ్యాణ్ లాంటి పెద్ద హీరోకి, ఇండస్ట్రీలో అగ్రస్థానంలో ఉన్న ఒక హీరోకి ఏంటి ప్రొడ్యూసర్ ట్యాక్స్ కట్టడానికి భయపడుతున్నాడా? అరే మాట్లాడితే కనీసం అర్థం ఉండాలి కదా. సినిమాకి ఆల్రెడీ ఐదు వందల కోట్లు వచ్చిందంట, బట్ ప్రొడ్యూసర్ బయటికి చెప్పడానికి భయపడుతున్నాడంటే ఎందుకంటే ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని చెప్పి. మూడు వందల ఇరవై కోట్లకు ట్యాక్స్ కట్టినోడు ఇంకొక నూట ఎనభై కోట్ల రూపాయలకి ట్యాక్స్ కట్టలేడా?
కానీ అరే మరీ ఇలాంటి పిచ్చోళ్ళు కూడా ఉంటారని నాకైతే నిజంగా తెలియదురా బాబు, ఇంత పిచ్చోళ్ళు ఉంటారని చెప్పి. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాకి ఐదు వందల కోట్లు వస్తాయంటే అందరికీ సంతోషమే కదా. ఐదు వందల కోట్లు వస్తే అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తారు. ఎందుకంటే మొదటి పార్టీ ఐదు వందల కోట్లు వచ్చింది, తర్వాత ప్రీక్వల్ ఉంది, సీక్వెల్ ఉంది, అది వెయ్యి కోట్ల ఈజీగా కొడుతుందని చెప్పి ఒక మంచి కంటెంట్ ఉంది అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళు బయట కూడా ఆడియన్స్కి అర్థమవుతుంది. బట్ ప్రొడ్యూసర్ ఏంటంటే దాపెట్టుకున్నాడంట, అంటే ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని భయపడి చెప్పట్లేదంట. కనీసం మాట్లాడితే దానికి అర్థం పర్థం ఉండాలి. అలాంటి సిల్లి సిల్లి కామెంట్లు చేస్తే బాగుండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లాంటి హీరోకి ఎవడు కూడా ట్యాక్స్ కట్టడానికి భయపడడు. ఆయనకు ఐదు వందల కోట్లు వచ్చిందంటే ఈ సంవత్సరం ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్లను కొట్టలేదు కాబట్టి ఐదు వందల కోట్లు కొడితే అందరికీ సంతోషమే కదా. నువ్వు ఐదు వందల కోట్లను ప్రొడ్యూసర్ అనౌన్స్మెంట్ చేశారనుకో, ఎక్కువ ఎక్కుతారు ట్రేడ్ రిపోర్ట్ వాళ్ళు. ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం సినిమా మూడు వందల కోట్ల వరకు టచ్ అయింది. ప్రొడ్యూసర్ రిపోర్ట్ ప్రకారం మూడు వందల ఇరవై కోట్లు టచ్ అయింది. మనం ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు వందల కోట్లను వేసామనుకో, ఇప్పుడు మనం చూపించామనుకో, మనకు ఆల్రెడీ గేమ్ చేంజర్ విషయంలోనే చాలా నెగిటివిటీ వచ్చింది సౌత్ మార్కెట్ మీద. మళ్ళీ ఫేక్ రిపోర్ట్స్ మనము ఫేక్ కలెక్షన్స్ చూపించామనుకోండి, ఖచ్చితంగా మన ఇండస్ట్రీ పైన ఒక చెడ్డ పేరు అయితే వస్తుంది. సో ఏంటంటే కళ్యాణ్ గారి సినిమా ఇప్పటివరకు ఓజీ సినిమా ప్రొడ్యూసర్ రిపోర్ట్ ప్రకారం మూడు వందల ఇరవై కోట్లను దాటుతుంది. ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం మూడు వందల కోట్ల వరకు రావడం జరిగింది. సో అది గుర్తుపెట్టుకోండి. ఏదో ఎవడో మన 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 హీరో ఓకే, మన హీరోని మనం ఎప్పుడు పై స్థాయిలో చూడాలనుకుంటాం, తప్పు లేదు. బట్ కలెక్షన్స్ రూపంలో మాత్రం అలా చూపించొద్దు. మన హీరోని మన హీరోని పై స్థాయిలో చూపించాలంటే మన హీరోలు ఏవైతే సిద్ధాంతాలను పాటిస్తారో, మన హీరోలు ఏవైతే మంచి పనులు చేస్తారో, పవన్ కళ్యాణ్ గారు ఏ అడుగుజాడల్లో నడుస్తున్నారో ఆ అడుగుజాడల్లో నడిచి మీరు చూపెట్టండి. కలెక్షన్స్లో ఏముందిరా బాబు, ఆయన ఒక మంచి రాజకీయాల్లోకి పోయి పది మందికి హెల్ప్ చేయాలి, వంద మందికి హెల్ప్ చేయాలని చెప్పి అలాంటి సిద్ధాంతాలతో ఆయన ముందుకెళ్తున్నాడు. వీలైతే ఆ విధంగా మీరు వెళ్ళండి. ఈ కలెక్షన్స్ ఏం చేసుకుంటారు? కలెక్షన్స్ ఎన్ని వస్తే ఏముంది? కలెక్షన్స్ ఎన్ని వచ్చినా ఆయనకు పోయేదేం లేదు, ఆయన పట్టించుకోడు కూడా. ఎన్ని కోట్లు వచ్చినా కూడా నాకు తెలిసి ఆయన పట్టించుకోడు. ఫైనల్గా ప్రొడ్యూసర్ సేవ్ అయ్యాడా లేదా అని ఒక్కటి మాత్రమే ఆయన చూస్తాడు. సో ఏంటంటే అలాంటి సిల్లీ సిల్లీ కామెంట్ చేయకండి. మీరు అంతలా అనుకుంటే ఆయన ఏదైతే అడుగుజాడలో నడుస్తున్నాడో ఆ అడుగుజాడలో నడిచి చూపించండి. ఆయన సిద్ధాంతాల్ని, ఆయన ఆశయాల్ని, వాటిని గౌరవించి దానికి అనుగుణంగా మీరు ప్రవర్తించండి. కానీ కలెక్షన్స్ ఎంత వస్తాయి ఏముంది బ్రో? ఇప్పుడు ఈ ఈ సినిమాకు మూడు వందల కోట్లు వచ్చాయనుకోండి, ఇంకో సినిమాకి ఐదు వందల కోట్లు వస్తాయి. ఒక సినిమా రికార్డ్ని ఇంకో సినిమా బ్రేక్ చేసుకుంటూ పోతుంది, పోవాలి. కాంపిటీషన్ స్పిరిట్ అది. సో అలా ఉండాలి. కానీ అలా తప్పుడు ఫేక్ ప్రచారం అయితే చేయకండి. ఒక హీరో పేరుని మీరు తక్కువ చేయకండి. సో ఫైనల్గా అదనమాట. ఏంటంటే ఇదేనే కాదు, రీసెంట్గా మొన్న బాలయ్య బాబు గారు ఒక సినిమా ఏదే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్లను కొట్టలేదు. హిందీ ఇండస్ట్రీలో కొట్టింది, తమిళ ఇండస్ట్రీలో కొట్టింది, ఇప్పుడు కన్నడ ఇండస్ట్రీలో కూడా ఐదు వందల కోట్లను కొట్టింది. మలయాళం ఇండస్ట్రీలో ఒక్క దాంట్లో కొట్టలేదు, మన తెలుగు ఇండస్ట్రీలో కొట్టలేదు. మన తెలుగు ఇండస్ట్రీనే అసలు పాన్ ఇండియాకు ఒక ఆస్కారం పోసింది. మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్లను కూడా అందుకోలేదు. ఇప్పుడు ఏదైతే ఒక ఆప్షనే మనకు ఉంది, అఖండ టూ బాలయ్య గారు నటించింది. అఖండ టూ కొట్టగలదేమో, కొట్టాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంటే కింద కామెంట్లలో ఏ బాలయ్య బాబుకి అంత సీన్ లేదు, బాలయ్యకి రెండు వందల కోట్లు వస్తేనే ఎక్కువ, మూడు వందల కోట్లు వస్తేనే ఎక్కువ అని మీరు అంటున్నారు. కానీ అక్కడ మీ స్పిరిట్ ఏంటంటే, మీ మోటివ్ ఏంటంటే, నువ్వు ఇప్పుడు వేరే హీరో ఫ్యాన్ అనుకో, బాలయ్య బాబు కొట్టొద్దు, మా హీరో మాత్రమే కొట్టాలి అని నువ్వు ఆలోచిస్తావు. అక్కడ బాలయ్య బాబు ఏ industry, Telugu industry, Telugu industry నుంచి ఒక్క సినిమా అన్న ఐదు వందల కోట్ల కొట్టాలి రెండు వందల రెండు వేల ఇరవై ఐదులో అని చెప్పి నేను ఆలోచిస్తాను. నువ్వు ఆలోచించేది హీరో పరంగా ఆలోచిస్తావు. నీ హీరో ఒక హీరో అయితే ఆ హీరో యాంటీ అయితే ఆ హీరో కొట్టొద్దు అని నువ్వు ఆలోచిస్తావు, ఆయనతో కాదు అని నువ్వు ఆలోచిస్తావు. బట్ ఏంటంటే తెలుగు ఇండస్ట్రీ నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క సినిమా అన్న ఐదు వందల కోట్లకు పైగా వసూలు చేయాలి. తెలుగు ఇండస్ట్రీనే కదా అసలు పాన్ ఇండియాకి అసలు వెయ్యి కోట్లను కొట్టింది, పరిచయం చేసింది. సో అలాంటి తెలుగు ఇండస్ట్రీ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్లను కొట్టకపోతే ఎలా ఉంటుందని చెప్పి నేను అఖండ టూకి ఒక ఆప్షన్ ఉంది, దానికి సూపర్ పాజిటివ్ టాక్ వస్తే ఆ సినిమా డివోషన్కి సంబంధించిన సినిమా కాబట్టి ఆ సినిమా నార్త్ ఆడియన్స్కి నచ్చగలిగితే ఐదు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేయగలదు, వెయ్యి కోట్ల వరకు వెళ్ళాలని కొడితే అంత సిల్లీ సిల్లీ కామెంట్స్ అవన్నీ. అది కాదు, అది మన తెలుగు ఇండస్ట్రీ. బాలయ్య బాబు తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక సినిమాకి పోతున్నాడు. అక్కడ కూడా నేను బాలయ్య బాబు గారిని ఎగ్జాంపుల్గా తీసుకెళ్ళను, మళ్ళీ బోయపాటి గారిని ఎగ్జాంపుల్గా తీసుకోలే. ఆ కంటెంట్ నేను ఎగ్జాంపుల్గా తీసుకోవడం జరిగింది. అలాంటి కంటెంట్ నార్త్ ఆడియన్స్కి నచ్చుతుంది కాబట్టి నార్త్ ఆడియన్స్కి సూపర్ పాజిటివ్ టాక్ సినిమా తెచ్చుకోగలిగితే ఈజీగా ఐదు వందల కోట్లను కొట్టగలుగుతుంది అని చెప్పి చెప్తే దానికి కూడా సిల్లీ కామెంట్స్. సో ఏంటంటే మీరు చెప్తున్నాను కదా, మీరు ఆలోచించేది హీరో పరంగా ఆలోచిస్తారు, నేను ఆలోచించేది మన తెలుగు ఇండస్ట్రీ పరంగా ఆలోచించడం నేను జరుగుతుంది. ఏ లాస్ట్ టైము ఒకడు హిందీ రివ్యూవర్ అనుకుంటా, హిందీ రివ్యూవర్ వాని పేరు ఏదో ఉంటుంది, మనోడు ప్రభాస్ గారిని తిట్టాడు, అప్పుడు నేను ఆన్సర్ ఇచ్చాను. రామ్ చరణ్ని తిట్టాడు, అప్పుడు నేను ఆన్సర్ ఇచ్చాను. అప్ అంటే ఇప్పుడు నేను ప్రభాస్ గారి ఫ్యానా, రామ్ చరణ్ గారి ఫ్యానా, ఇప్పుడు బాలయ్య ఫ్యానా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఫ్యానా? అంటే తెలుగు ఇండస్ట్రీని ఎవడైనా ఏదన్నా అంటే మనం ఎదిరించగలగాలి, కానీ మన హీరోలను మనమే తిట్టుకుంటూ, మన హీరోలను మనమే డౌన్ చేసుకుంటూ, మన ఇండస్ట్రీని మనమే డౌన్ చేసుకుంటూ అది తప్పు. సో అదే అనమాట. ఏంటంటే మన ఇండస్ట్రీని మనం ఎప్పుడు తగ్గించుకోవద్దు, మన హీరోలను మనం మనము ఓకే మనం మనం చూసుకోవాలి, కానీ మన ఇండస్ట్రీని తగ్గించొద్దు, ఎప్పుడు మన హీరోలను తగ్గించొద్దు. పాన్ ఇండియా వైజ్గా ఒక సినిమా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మనం సపోర్ట్ చేసే విధంగా ఉండాలి. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ ప్రెస్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంతగా ఒక పోల్ అడిగాను కదా, సో విరాట్ కోహ్లీ గారి పాత్రని ఎవరు చేస్తే బాగుంటుందని చెప్పి నలుగురు పేర్లు చెప్పాను కదా, మరి ఎవరు చేస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే డైలీ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్.